Hey, two check 1 2.
Okay, important పర్సన్ని మన కల్ట్ ఫ్యాన్ని పిలవకపోతే ఎలా? సుజిత్, సుజిత్ బ్రో, నేను ఎక్కువ డైలాగులు మాట్లాడను, ఓకేనా? కెమెరా అక్కడ, కెమెరా జూమ్ జూమ్ చేయి, అంతే. ఇదే రివ్యూ సినిమా కూడా.
ఏదైనా ప్లాస్టిక్ పేపర్ ఉన్నది.
సుజిత్ నాన్న, నువ్వు ఇవాళ మాట్లాడాలి.
Check check check
Yeah, hello OGs. ఈ ఫైర్ స్టార్మ్ వస్తుంది అనుకుంటే థండర్ స్టార్మ్ వచ్చింది ఇవాళ. సో థండర్ స్టార్మ్ వచ్చింది కాబట్టి ఫైర్ స్టార్మ్ రాబోతున్నారు. వచ్చిన తర్వాత మనం మాట్లాడదాము. యా
ఏంటి అంతేనా? సరే, మిగతా అంతా 25th మాట్లాడతాడు. చాలా అసలు మనవాడే మామూలుగా తీయలేదు సినిమాని. సో మీరు అందరు చూస్తారు, యూల్ ఎంజాయ్. మనం ఎలా మన పవర్ స్టార్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాము అలా he presented, he's put his heart last 2 years. What a fantastic journey, amazing journey. So first song ఇంకా ఇక్కడ నువ్వు పిలుస్తావా ఆవిడని? నేను పిలవనా? అమ్మాయిని నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, నీకు తెలుసు కదా. పిలుస్తావు నువ్వే? నేను పిలవను.
యా, కన్మణి. అరే.
అందరికీ నమస్కారం. వర్షం వచ్చేసింది,
check check check
ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
check.
ఇంత పెద్ద క్రౌడ్ నేను ఎప్పుడు చూడలేదు, ఇంత ఎనర్జీ చూడలేదు. వావ్!
వావ్, ఇంత ఎనర్జీ చూడలేదు. అండ్ పైన నుంచి కూడా సౌండ్ వస్తుంది. ఎస్ ఎస్, ఓజీ కోసం. <laughs> మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూసి చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. Let's begin the event. Yeah, అదే కదా.
రెడీయా?
రెడీయా?
ఓకే అన్నా, తమనన్నా రెడీయా?
ఏ తమన్, ఇలా చేస్తే ఎలా Thaman?
Okay, cool. Let's start the show.